మాసాలలోకెల్లా బాగా పుణ్యం సంపాదించే మాసం కేవలం కార్తీక మాసం. అందులో ఎలాంటి సందేహము లేదు. కార్తీక మాసం అనగానే గుర్తొచ్చేది karthika pournami, అరుణాచల గిరి ప్రదక్షిణ, దీప ప్రజ్వలనం, దీపదానం. కానీ చాలా మందికి దీపాల విషయంలో ఎన్నో సందేహాలు ఉన్నాయి. రెండు వ్యక్తులు వెలిగించాలి, ఎన్ని దీపాలు పెట్టాలి అన్నది ఇక్కడ పండితులు చెప్తున్నది ఏంటంటే, చాలా మంది ఆ మూడు వందల అరవై రోజుల కోసం ఒక్కొక్కటి వెలిగిస్తుంటారు. అదేంటంటే అది ఒక్క దీపం కిందే వస్తుంది, ఒక్క ఒత్తి కిందే వస్తుంది అంటున్నారు పండితులు. దీపం ఒకటి వెలిగిస్తుంటారు అంటే సంవత్సరం పొడుగునా ఒక్కొక్కటి రోజుకు చెప్పి మూడు వందల అరవై ఆ ఒకటి అటు ఇటు అయినా పర్వాలేదు వెలిగిస్తుంటారు. కానీ పండితులు చెప్తున్నది ఏంటంటే అది కూడా మొత్తం కలిపితే ఒక్క ఒత్తి కిందే వస్తుందని అంటున్నారు. కనుక మూడు వందల అరవై ఒత్తులు కూడా జంటగా వెలిగించాలి, అంటే రెండు పెట్టి వెలిగించాలి అని చెప్తున్నారు. అంటే మనం కనీసం ఈ రెండు జోడీగా వెలిగించాలి అంటే ఏడు వందల ఇరవై మనం వెలిగించాలన్నమాట. ఇలా చేసినట్లయితే తొందరలోనే మీరు కొత్త ఇల్లు కట్టడం ఖాయం అంటున్నారు పండితులు. ఇలాంటి తప్పు చెయ్యొద్దు. చాలా మందికి తెలియక మూడు వందల అరవై ఒత్తి అని చెప్పి అందరూ వెలిగించేస్తుంటారు. కానీ అది ఒక ఒక్క ఒత్తి కిందే వస్తుంది కదా అంటున్నారు పండితులు. ఇది జోడీగా వెలిగించాలి, అప్పుడే మీకు మంచి ఫలితం కలుగుతుంది. కార్తీక మాసం karthika pournami రోజు వెలిగిస్తారు కదా, కార్తీక సోమవారాలు కూడా వెలిగిస్తుంటారు చాలా మంది. కార్తీక మాసంలో అంటే ముఖ్యంగా ఒక్క ఎవరికి తెలీదు ఇది మూడు వందల అరవై ఒత్తులు ఒకటే వెలిగిస్తుంటారు, కానీ ఇది జోడీగా వెలిగించాలి అంటున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? ఓం నమః శివాయ, కార్తీక దామోదరాయ.